కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ స్వగృహం నందు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగాను, గంటి హరీష్ బాలయోగి ఎంపీగాను, ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు శాసనసభ్యునిగా విజయం సాధించి మంత్రి పదవి సిద్ధించే విధంగా దైవజ్ఞులు అనుగ్రహం కొరకు వేద పండితులతో విశేష పూజలు, హోమ కార్యక్రమాలు నిర్వహించగా హైదరాబాద్ బాల త్రిపుర సుందరి అమ్మవారు వారి మిత్ర బృందం పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు సతీమణి పార్వతీదేవి మరియు కుటుంబ సభ్యులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆవ్యాధినీభ్యో వివిద్యంతే నమో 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 గుణావస్యపదే నమో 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 వృక్షేభ్యో వృక్షపతిభ్యో నమో నమో రాధేభ్యో రాధపతిభ్యో నమో నమో ఘనేభ్యో గణపతిభ్యో నమో నమో విరూపే సుపంచ మహాభావాత్ ప్రముచ్యతే. సాయమదీయానో దివసకృతం పాపం నాశయతి, ప్రాతరదీయానో రాత్రికృతం పాపం నాశయతి, సాయ ప్రాత ప్రయుత్థానో పాపో భవతి, సర్వత్రాద్యానో పవిఘ్నో భవతి, ధర్మార్థ కామమోక్షం చ సర్వత్రాద్యానో పవిఘ్నో రక్తగంధానులిప్తాంగో రక్తపుష్పై సుమోచితో స్వాహా.
లక్ష్మీ గణపతయే నమో నమః. లక్ష్మీ గణపతయే నమో నమః.
ఓం భవతి సహస్రవర్తనాద్యం యం కామవదీతే తం తమనేన సాధయే స్వాహా.
లక్ష్మీ గణపతయే నమో నమః.
అనేన గణపతి సమానేన గణపతిమభిషించతి సవాగ్భి
ఫలోదకేన స్నపయామి. ఓం దష్టం జోరావృణీమగే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతకే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి నమానుజేభ్యః ఊర్ధ్వం దిగాదివేదిజం శం నోస్తు.
నిత్యం సయోగి యోగినాం వరః స్వాహా.
లక్ష్మీ గణపతయే నమో నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే సులంబోదర.
భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవతా పాదక్షేత్రం కీర్తిం ప్రజాం దదవో మనోవాంఛితాఫలసిద్ధిరస్తి భవంతో నవహంతో నద్మానస్య వృత్తి ఉద్యోగ వ్యాపార ఆనుకూల్యతా ఫలసిద్ధిర్మానస్య వృత్తి ఉద్యోగ వ్యాపారానుకూల్యత ఫలసిద్ధిరస్తి భవంతో నవహంతో న గృహ్ణంతు యజమానస్య రాజయోగ్యతా ఫలసిద్ధిరస్తి రాజ్యాధికారయోగ్యతా ఫలసిద్ధిరస్తి భవంతో నవహంతో న గృహ్ణంతో తదాస్తు తదాస్తు తదాస్తు.
మాతాజీ.
శిరోలలాటాభుజవక్షస్థలస్కంధేషు తిలకాని కుర్యాత్వం శిరోలలాటాభుజవక్షస్థలస్కంధే.
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు పెట్టినాను.
వాడు ఊరుకున్నాడు.
నువ్వు చంద్రబాబు నాయుడు వెనకాల పడ్డావే.
లే లే సందీప్. మానస్తోగే తనయే మానాయుష్మానో భూష్మానో అశ్వేషు వివేశः వీరాన్మానో రుద్రవామిదో బ్రహ్మాండంగా సార్.
బ్రహ్మాండంగా రాలే, సరిపోలే. ఉం.
బ్రహ్మగారు
నాగశాస్త్రి, నువ్వు ఒకటి లాస్ట్లో పాడతావు చూడు, దృష్టి తగలకుండా, విషజ్వరాలు రాకుండా, ఏది లేకుండా, అది ఎత్తుకో కాస్త.
ఉం. ఏంటది?
అయిపోయింది ఇంకా.
అదే అక్కడ పెట్టినప్పుడు గట్టు పైన వదిలేసే కర్పూరాన్ని ఆ, ఇలా
కర్పూరాన్ని వదిలిపెట్టండి.
కర్పూరం కర్పూరం.
ఆ కొట్టు.
అంతే. ఇలా ఇలా తిప్పుకుంటే ఆ, అలా తిప్పేసి గట్టి కింద కొట్టండి, రెండు ముక్కలుగా చేయండి.
రెండు వదలకుండా గట్టి కొట్టండి.
ఓం సహస్రధీరజా పురుషకా సహస్రాక్ష సహస్రవాత్. గట్టి కొట్టండి సార్, గట్టి కొట్టాలి.
కొట్టు, మళ్ళీ కొట్టండి.
సహస్రాక్ష సహస్రవాతోదపోగం విశ్వతో వృత్పాత్యతిష్టదజాగ్వరం వరుదేవీరకం దరవం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్వస్యేనానగ పసుపు
అరే దమ్ము.
ఆ పసుపు కుంకుమ జల్లు.
కుంకుమ మీద యధర్మేనాతిరోహతే తావానస్య మహిమావతోధ్యాయాగం జపోరుజకం దహతోస్య విశ్వ బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నో దివిస్సీదసాధనం ते సరస్వదేవాదేభిర్వాజనేవతే ధీనా పవిత్రేవతో
ప్రభో దేవి ఓం భగవ భగవ భవ భగవ భవ భవ
పవమద్భవద్భవద్భవ దూతాయ క్షద్దూతాయ క్షదో
సరిగిరి సరి తిరుమల క్షేత్ర శ్రీనివాసానుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
తథాస్తు
పార్వతీ పరమేశ్వర ప్రసాద బల సిద్ధిరస్తు.
తథాస్తు.
ఈరోజు తాళ్ళ మండలం పి మల్లవరంలో మా స్వగృహం నందు ఎన్డీఏ కూటమి విజయం చేకూర్చాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, దాట్ల సుబ్బరాజు గారు శాసనసభ్యునిగా మరియు మంత్రిగా కూడా చూడాలని, హరీష్ మాధుర్ ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలాలని చెప్పి హోమం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ హోమానికి హైదరాబాద్ నుంచి బాల త్రిపుర సుందరదేవి గారు, వాళ్ళ మిత్ర బంధువులు అందరూ వచ్చి ఉదయం ఆరు గంటల నుంచి చేయడం జరిగింది.